శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ధనస్సు రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ సమయంలో మీకు గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క ధనస్సు రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే దాన్ని ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ ఫలాల గురించి తెలుసుకోండి. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామన్న విషయం అనేది పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం పాదంలో జన్మించిన వారి యొక్క ధనస్సు రాశి కిందికి వస్తారు. ధనస్సు రాశికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ధనస్సు రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీరికి అనేది క్రమశిక్షణకు సహాయానుపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతున్నాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ధనుస్సు రాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు అనేది మీరు ఒక వాగ్వాదానికి దిగే అవకాశాలు ఉన్నాయి. పోలీసులతో ఆ గండం అనేది మీకు పొంచి ఉంది కాబట్టి జాగ్రత్తగా వెల్ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు మీకు పరిచయం లేని వ్యక్తులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైనా గొడవలో చిక్కుకోవడం, అంటే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకుంటే గనక లేదా రోడ్డు పైన ఎవరైనా గొడవలు పెట్టుకున్నట్లయితే వారి మధ్యలోకి వెళ్ళి అనవసరమైన గొడవల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్ళే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు మాత్రమే సహాయాన్ని చెయ్యండి. ఏ ఉద్దేశంతో అయినా పోలీసుల వాగ్వాదానికి దిగడం, పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం లాంటి ప్రమాదాలు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇటువంటి గండం మీకు పొంచి ఉంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆతి ఆచిచూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అయినప్పటికీ కూడా అది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని కలిగించే అంత కూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ధనుసు రాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా ఎటువంటి అవకాశాల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఏ సమస్య అయినా సరే వృత్తి జీవితానికి సంబంధించినటువంటిది ఒక మార్గం అనేది మీకు కనబడిపోతుంది. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సూర్యాష్టకం పఠించండి, సూర్య భగవాను నమస్కరించండి. అంతా మంచి పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.